నేను గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను. నిన్నటి నుంచి ఒక వార్త గురించి నేను క్లారిటీ ఇవ్వడానికి మీడియా ముందుకు వచ్చాను నేను. నిన్న ఈవినింగ్ మన 6:55కు ఒక 4 సంవత్సరాల పాప ముత్తారం మండలం లక్కారం విలేజ్ నుంచి మన హాస్పిటల్స్కి తీసుకురావడం జరిగింది. 6:55కి వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చేపాటికి పాప ప్రాణాలతో లేదు. దాన్ని కన్ఫర్మ్ చేసుకొని డాక్టర్స్ 7 గంటలకు 5 నిమిషాలలో డిక్లేర్ చేసి పాప ప్రాణాలతో లేదని పీడియాట్రిషియన్ ఒపీనియన్ తీసుకున్నాక పేషెంట్స్కి చెప్పడం జరిగింది. కాకపోతే వాళ్ళు కొంచెం మీడియాను అండ్ వాళ్ళను పిలుచుకొని కాసేపు ఇక్కడే తీసుకెళ్ళలేదు బాడీని. వాళ్ళు మధ్యాహ్నం ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నా అని చెప్పి ఆ డాక్టర్ మీద కొంత వాళ్ళు ఆరోపణ చేయడం జరిగింది. తర్వాత మేము వచ్చి వాళ్ళకి అర్థం చేయించినాక వాళ్ళు పాపను తీసుకెళ్లారు. అండ్ ఇది దీంట్లో గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ ఎట్లాంటివి జరగలేదు. పాప తీసుకొచ్చే వరకే ప్రాణాలతో లేదు. ఇది ప్రజలందరూ గమనించగలరు.